హరహరా శివ శివ చక్కటి శివుని భజన పాటలు. హరహరా శివ శివ హరహరా శివ శివ సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ. సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయే. హరహరా శివ శివ హరహరా శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే గంగ జలముల చేప కప్పలు ఎంగిలంటున్నాయి శంభో. హరహరా శివ శివ హరహరా శివ శివ సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ. హరహరా శివ శివ హరహరా శివ శివ హరహరా శివ శివ హరహరా శివ శివ. ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే ఆవు పాల లేక దూడలు ఎంగిలంటున్నాయి శంభో. హరహరా శివ శివ హరహరా శివ శివ సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ. హరహరా శివ శివ హరహరా శివ శివ. తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజింతుదామంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలంటున్నాయి శంభో. హరహరా శివ శివ హరహరా శివ శివ సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ. హరహరా శివ శివ హరహరా శివ శివ హరహరా శివ శివ హరహరా శివ శివ. తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజింతుదామంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలంటున్నాయి శంభో. నేనేమి చేతురా శివా, ఏ పూలు తేవాలి నీ పూజకి, ఏ లీల చేయాల నీ సేవకి. హరహరా శివ శివ హరహరా శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ. హర హర శివ శివ హర హర శివ శివ.